Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్య అయితే రాజ్ కోసం రెస్టారెంట్లో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా కాసేపు ఆలోచించి ఆయన వచ్చేలోపు ఆయనతో ఎలా మాట్లాడాలో ప్రాక్టీస్ అయితే సరిపోతుంది కదా అని చెప్పి తన ముందు రాజ్ కూర్చుని తనతో మాట్లాడుతున్నట్టు అనుకుంటూ ఇక రాజ్తోనే తను మాట్లాడుతుందని ఊహించుకొని ఇక ఒక్కతే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇదంతా ఇలా ఉండగా రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా కావ్యని వెతుక్కుంటూ కావ్య దగ్గరికి వస్తారు. కావ్య ఒక్కతే కూర్చుని తనలో తను మాట్లాడుకోవడం గమనించిన రాహుల్ అలాగే రుద్రాణి ఇద్దరు షాక్ అయిపోతారు. మమ్మీ, నువ్వు చెప్పినట్టు నిజంగానే దీనికి పిచ్చి పట్టిందా, లేక రాజ్ ఆత్మ తనకి నిజంగానే కనిపిస్తుందా? నాకెందుకో భయంగా ఉంది మమ్మీ, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి రాహుల్ మాట్లాడుతూ ఉంటే రాహుల్ మాటలకి ఇంకా కావ్య అయితే, పిచ్చోడా, మనం ఇంత కష్టపడి దాన్ని ఫాలో చేసి ఇక్కడికి వచ్చింది భయపడి పారిపోవడానికా? చూడు, ఇంట్లో అందరూ దీని పిచ్చిని నమ్మాలి అంటే మనకి ఏదో ఒక ప్రూఫ్ ఉండాలి కదా అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే తన మొబైల్లో నుంచి అక్కడ జరిగిందంతా కూడా వీడియో తీస్తుంది. ఇది ఇలా ఉండగా రాజ్ అయితే అక్కడికి రానే వస్తాడు. రాజ్ ఇక కావ్య దగ్గర కావ్యని కలవాలని, కావ్యతో మాట్లాడాలని చాలా కంగారుగా రెస్టారెంట్ లోపలికి వస్తారు. ఇంకా రుద్రాణి అయితే, చాలు చాలు రాహుల్, ఈ ఒక్క ప్రూఫ్ చాలు, ఇది పిచ్చిదైపోయిందని, దేనికి పిచ్చి పట్టిందని ఇంట్లో అందరికీ ఆఫీస్కి వెళ్తున్నానని అబద్ధం చెప్పింది. కానీ ఇక్కడ రెస్టారెంట్లో తన ముందు రాజ్ కూర్చుని ఉన్నట్టు తనతో మాట్లాడుతూ సిగ్గుపడుతోంది, ముసిముసి నవ్వులు నవ్వుతుంది. డెఫినెట్గా దీనికి పిచ్చి పట్టిందని ఇంట్లో అందరూ ఈ ఒక్క వీడియోతో నమ్మేస్తారు. ఇక దీనికి మెంటల్ హాస్పిటలే గతి అని చెప్పి రుద్రాణి అయితే రాహుల్తో అక్కడి నుంచి బయలుదేరుతుంది. అనుకోకుండా రుద్రాణి రాహుల్ మాట్లాడుకుంటూ ఉండగా రాజు వచ్చి వాళ్ళని డాష్ ఇస్తాడు. అలా డాష్ ఇవ్వడంతో వాళ్ళ మొబైల్ కింద పడిపోతుంది. ఇంకా వెంటనే రాజ్ కంగారుగా ఆ మొబైల్ని తీసి వాళ్ళకిచ్చి, సారీ సారీ అండి, చూసుకోకుండా తగిలింది అని చెప్పి రాజ్ వాళ్ళకి ఇక సారీ చెబుతూ ఉంటే రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా ఒక్కసారిగా నోరెళ్ళబడతారు. అలాగే రుద్రాణి అయితే రాజ్ అని చెప్పి అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది. ఇంకా రాహుల్ అయితే, మమ్మీ అయిపోయాం, ఆ కావ్యని వద్దు వద్దు అంటే ఫాలో చేపించావు, చూడు రాజ్ ఆత్మ వచ్చేసింది, వద్దు మమ్మల్ని ఏం చెయ్యొద్దు, ప్లీజ్ మమ్మల్ని వదిలేసే అని చెప్పి ఇంకా రాహుల్ అయితే రాజ్కి దండం పెడుతూ ఉంటాడు. రాజ్, ఏమైంది మీకు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
మీ తప్పేమీ లేదు, నేనే నా ఫ్రెండ్ని కలవడానికి కంగారుగా వచ్చి మిమ్మల్ని డాష్ ఇచ్చాను, సారీ అని చెప్పి రాజ్ అయితే అక్కడి నుంచి ఇంకా కావ్య దగ్గరికి వెళ్తాడు. ఇదంతా గమనించిన రుద్రాణి, రే ఇడియట్, వాడు చచ్చిపోలేదురా, నిజంగానే బ్రతికున్నాడు. అంటే కావ్య రాజ్ని కలవడానికి ఇక్కడికి వచ్చిందనమాట. ఎన్ని రోజులు ఆ కావ్య రాజ్ని కలవడానికి వెళ్తున్నాను అని చెప్తే దానికి పిచ్చి పట్టిందేమో, అందుకే అలా మాట్లాడుతుందేమో అనుకున్నాను. కానీ నిజంగానే రాజ్నే కలవడానికి వచ్చింది అని చెప్పి రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా ఇంకా వెనక్కి వెళ్తారు. వాళ్ళు అనుకున్నట్టుగానే రాజ్ అయితే కావ్యని కలిసి కావ్యతో మాట్లాడతాడు. ఇక ఇదంతా గమనించిన రాహుల్ అయితే, మమ్మీ ఒకవేళ నిజంగానే రాజ్ బ్రతికుంటే నేరుగా ఇంటికే వచ్చేవాడు కదా, ఇలా కావ్యని రెస్టారెంట్లో ఎందుకు కలుస్తాడు? లేదు మమ్మీ, అది మాత్రం ఖచ్చితంగా రాజ్ ఆత్మే, నాకెందుకో అనుమానంగా ఉంది అని అంటూ ఉంటే ఇక వాళ్ళ వెనక నుంచి అప్పు అయితే, అవును మీరన్నది నిజమే, నిజంగానే అది బావ ఆత్మే అని చెప్పడంతో, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నిజంగానే రాజు ఆత్మ అని చెప్పి ఇంకా రుద్రాణి అలాగే రాహుల్ భయంతో వెనక్కి తిరిగి చూస్తారు. అక్కడ అప్పు కనిపిస్తుంది. అప్పు ఇక్కడేం చేస్తున్నారు అని అడగడంతో ఆ మాటకి రుద్రాణి, ఏం లేదు, మీ అక్క ఆఫీస్కి వెళ్తానని బయలుదేరి ఇదిగో ఇలా రెస్టారెంట్కి వచ్చింది, నాకు కావ్య చేస్తుంది, కాస్త అనుమానంగా అనిపించి తనని ఫాలో చేశాం అని అంటుంటే, ఎక్కడికి పోతాయిలే మీ బుద్ధులు, ఎంతైనా మీలాంటి వాళ్ళకి బావలాంటి ఆత్మలు కనిపిస్తాయి, అలాగే భయపెడతాయి, ఇంకా ఎక్కువ మాట్లాడితే గొంతు పిసికి నులిమేస్తాయి అని చెప్పడంతో ఒక్కసారిగా రాహుల్ నిజంగానే రాజ్ తనని గొంతు పిసికి చంపేసినట్టు ఫీల్ అయ్యి భయపడిపోతాడు. ఇక రుద్రాణి అయితే, ఏ ఆపు, ఒకవేళ రాజ్ ఆత్మ అయితే మాకు మాత్రమే కనిపిస్తాడు, కానీ మాతో పాటు నీకు కూడా కనిపిస్తున్నాడు కదా అని అంటుంటే, నాకైతే అక్కడ అక్క తప్ప ఎవ్వరూ కనిపించట్లేదు, పైగా మా అక్క ఈ మధ్యన బావ తనతో మాట్లాడుతున్నట్టు, తను బావ కలిసి బయటికి వెళ్తున్నట్టు చెప్తుంది, అందుకే అక్కకి ఏమీ కాకూడదని అక్కని ఫాలో చేస్తూ ఇక్కడ దాకా వచ్చాను. కానీ మీ ఇద్దరిని చూసిన తర్వాత నాకు మీ మీద డౌట్గా అనిపిస్తుంది, నిజంగానే అక్కడ మా బావ ఆత్మ మీ ఇద్దరికి కనిపిస్తుందా అని చెప్పి ఇక అప్పు అయితే రుద్రాణిని రాహుల్ని కన్ఫ్యూజ్లో పడేస్తుంది. ఇక రుద్రాణి అయితే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, రాజ్ అక్కడ ఎదురుగా కూర్చుని కావ్యతో మాట్లాడుతుంటే నీకు కనిపించట్లేదా అని అంటుంటే, అయ్యో రుద్రాణి గారు, అక్కడ మాట్లాడుతుంది బావ ఆత్మ, నాకెలా కనిపిస్తుంది? మీకు బావంటే చాలా ప్రేమ కదా, అందుకే బావ మీకే కనిపిస్తున్నట్టున్నాడు అని చెప్పి ఇక అప్పు అయితే వాళ్ళిద్దరినీ భయపెడుతుంది. అలాగే ఈ విషయాన్ని ఎవరితో అయినా చెప్పాలని ప్రయత్నిస్తే బావ వాళ్ళని ఖచ్చితంగా చంపేస్తాడని అక్క నాతో చెప్పింది. ఇదంతా చూస్తుంటే కనిపించే వాళ్ళు బావా, నాకు కూడా కనిపించని బావా మీ ఇద్దరికి కనిపిస్తున్నాడంటే ఖచ్చితంగా నెక్స్ట్ టార్గెట్ మీ ఇద్దరే అనమాట అని చెప్పి ఇక అప్పు అయితే వాళ్ళిద్దరినీ భయపెడుతుంది. ఇక అప్పు మాటలకి రాహుల్, లేదు మాకు అక్కడ రాజేం కనిపించట్లేదు, మా మమ్మీ జోక్ చేసింది అంతే కదా మమ్మీ అని చెప్పి ఇంకా రుద్రాణి రాహుల్ ఇద్దరు భయపడుతూ అక్కడి నుంచి పారిపోతారు. ఇక అప్పు అయితే వాళ్ళిద్దరినీ చూస్తూ అలానే అక్కడే ఉంటుంది. ఇక కొంతసేపటికి కావ్య అయితే అప్పుని చూసి, అప్పు నువ్వేంటి ఇక్కడున్నావు, రా అని చెప్పి ఇక రాజ్ దగ్గరికి పిలవడంతో రాజ్ అప్పుని చూసి, హాయ్ నువ్వెవరు అని చెప్పి ఇక రాజ్ అయితే అప్పుని అడుగుతాడు. అప్పు గురించి ఇక కావ్య తన చెల్లెలని తను ఇన్స్పెక్టర్ అని పరిచయం చేస్తుంది. అలాగే కావ్యతో పాటు అప్పుని కూడా ఇంతకు ముందు చూసినట్టు అనిపిస్తుంది అని రాజ్ ఆలోచనలో పడతాడు. ఇక అప్పు, అక్క నాకు ఇంపార్టెంట్ కేసుంది, నేను వెళ్ళాలి, మీరు జాగ్రత్త అని చెప్పి అప్పు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రాజైతే కావ్యతో మాట్లాడుతూ, చూడండి మీతో మాట్లాడుతున్న ప్రతిసారి కూడా నాకు కావలసిన వాళ్ళు నా దగ్గరే ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంతకుముందు మీతో బాగా క్లోజ్గా పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది. మా గతంలో, నా గతంలో మీరు ఒక పార్ట్ అనిపిస్తుంది. అసలు మీరెవరు? మిమ్మల్ని చూసిన ప్రతిసారి నాకెందుకు అలా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా రాజైతే కావ్యని అడుగుతుంటాడు. కావ్య తన మనసులో, ఎందుకంటే అగ్ని సాక్షిగా నా మెడలో మీరు తాళి కట్టారు కాబట్టి, ఆ దేవుడే మనిద్దరికీ బ్రహ్మముడి వేశాడు కాబట్టి, ఆ యామిని లాంటి వాళ్ళు 100 మంది వచ్చినా మీకు నాకు పడ్డ ఆ బ్రహ్మముడిని ఎవ్వరూ విప్పలేరు కాబట్టి అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ ఇక కంట తడి పెట్టుకుంటుంది. రాజైతే, ఏమైంది కళావతి గారు, ఎందుకు ఎందుకు బాధపడుతున్నారు? నేను మీకు తెలుసా? నాకు మీకు మధ్యలో ఉన్న పరిచయం ఏంటి చెప్పండి అని అడగడంతో దానికి కావ్య, లేదండి, అట్లాంటి పరిచయమేమీ లేదు. నన్ను మీరు కాపాడారు, ఆ కృతజ్ఞతతో నేను మీకు భోజనాన్ని పంపించాను. ఆ పరిచయం ఇదిగో ఈరోజు రెస్టారెంట్లో కలిసేదాకా తీసుకొచ్చింది అని చెప్పి కావ్య అయితే ఇంకా రాజ్తో చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాను అంటుంది. రాజ్ కూడా అమ్మో యామిని నిద్రలేస్తే నా కోసం నానా గొడవ చేస్తుంది, పైగా నేను ఆ సమాధుల దగ్గర లేనని ఖచ్చితంగా పెద్ద గొడవే చేస్తుంది, నేను కూడా బయలుదేరాలి అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటూ సరే కళావతి గారు ఇక నేను బయలుదేరతాను అని చెప్పి ఇంకా కావ్యకి షేక్ హ్యాండ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్తాడే గాని తనకి అక్కడి నుంచి ఏమాత్రం వెళ్ళబుద్ధి కాదు. పైగా కావ్య మోహాన్ని కావ్యని చూస్తూ అలానే ఉండిపోతాడు. ఇక కావ్య కూడా నన్ను వదిలి వెళ్ళకండి, ఇప్పటికే మీకు దూరంగా ఉండి నాలో నేను ఎంతో సతమతమైపోతున్నాను. మీకు గతాన్ని ఎట్లా గుర్తు చేయాలో నాకు అర్థం కావట్లేదు. నేనేం చేయాలి అని చెప్పి కావ్య అయితే ఆలోచిస్తూ ఏవండి అని రాజ్ని పిలుస్తుంది. ఇంకా రాజ్ కావ్య పిలుస్తుందేమో అని చెప్పి ఎదురు చూసే రాజ్ ఒక్కసారిగా కావ్య పిలుపుకి పరిగెత్తుకుంటూ చెప్పండి కళావతి గారు, మీరెందుకో నన్ను పిలుస్తారని నా మనసు చెప్పింది, చెప్పండి అని అడగడంతో ఇక కావ్య ఈరోజు మీరు నన్ను ఈ రెస్టారెంట్లో కలవాలి అన్నారు, కలిశాను. అలాగే రేపు మీరు నాతో పాటు ఒక ప్లేస్కి రావాలి అని చెప్పి కావ్య అడగడంతో ఆ మాటకి ఇంకా రాజైతే నేను కోరుకుంది కూడా అదే, ప్రతిసారి మిమ్మల్ని కలవాలని, మీతో మాట్లాడాలని, మీ పక్కన కూర్చుని బోలెడని కబుర్లు చెప్పాలని నా మనసు పదే పదే చెబుతుంది, మీరు కూడా అదే అడుగుతున్నారు అని చెప్పి ఇంకా రాజైతే తన మనసులో అనుకుంటూ సరే కళావతి గారు ఖచ్చితంగా రేపు కలుస్తాను అని చెప్పి ఇంకా రాజైతే వెళ్ళిపోతాడు. కావ్య అయితే ఇంకా ఆఫీస్లో కూర్చుని ఆలోచిస్తూ ఉండగా ఇంకా సుభాష్ అయితే కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య సుభాష్ని చూసి మావయ్య గారు మీరు అని అంటుంటే, చూడమ్మా కావ్య, అందరి ముందు నీతో మాట్లాడితే ఆ రుద్రాణిలాగా నేను కూడా నిన్ను అనుమానించిన వాడినవుతాను. కానీ నువ్వు ఆఫీస్కి బయలుదేరుతున్నాను అని చెప్పావు, కానీ నువ్వు ఇంతవరకు ఆఫీస్కి వచ్చిందే లేదు. ఇప్పుడు ఆఫీస్కి వచ్చావు, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఏం చేస్తున్నావు, చెప్పమ్మా చెప్పు అని చెప్పి ఇంకా సుభాష్ అయితే కావ్యని అడగడంతో కావ్య, మావయ్య గారు ఖచ్చితంగా చెప్తాను, కానీ ఇప్పుడు కాదు, నాకు కొంచెం టైం కావాలి అని అంటుంటే, చూడమ్మా టైం అని ఆంక్షలు పెట్టద్దు, నువ్వు ఎక్కడికెళ్ళావు? రాజ్ని కలవడానికి వెళ్ళుంటే వాడితో పాటు కలిసి వచ్చేదానివి. ఒకవేళ రాజున్న ప్లేస్ని చూస్తే అక్కడికి మమ్మల్ని కూడా తీసుకెళ్ళి ఉండేదానివి. కానీ అదేది చెయ్యలేదు అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి సుభాష్ అడగడంతో ఇక అప్పు నేను చెప్తాను మావయ్య అని చెప్పి వెనుక నుంచి మాట్లాడుతుంది. ఒక్కసారిగా కావ్య, అప్పు ఏంటే మర్చిపోయావా, నువ్వు నా మీద ఒట్టు వేశావు అని అంటుంటే, అక్క నీ మీద నేను ఒట్టు వేసిన మాట నిజమే, కానీ ఇప్పుడు మావయ్య గారికి నిజం చెప్పకపోతే మావయ్య గారు నిన్ను అపార్థం చేసుకునేదాకా వచ్చింది. నేను యామిని గురించి నిజం తెలుసుకుని నీతో చెప్పాలని వచ్చాను, కానీ ఇక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే అంతకు మించి నువ్వు నీ కుటుంబానికి దూరం అయ్యేలా ఉంది అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతుంటే ఒక్కసారిగా సుభాష్, ఏంటి యామినా, యామిని గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని చెప్పడంతో కావ్యకి దిమ్మ తిరిగిపోతుంది. అంటే మావయ్య గారు యామిని మీకు తెలుసా అని అడగడంతో, తెలుసు, యామిని వల్ల రాజ్ చాలా సఫర్ అయ్యాడు. ఒక విధంగా చెప్పాలంటే యామిని నుంచి తను దూరంగా ఉండడం కోసం మా అందరినీ వదిలి తను లండన్లో చదువుకోవాల్సి వచ్చింది. యామిని నుంచి తను దూరం అవ్వడానికి, తను పెట్టే టార్చర్కి దూరం ఉండడానికి రాజ్ మా అందరినీ వదిలిపెట్టి మొదటిసారిగా లండన్ వెళ్ళిపోయాడు అని అంటుంటే, అసలు యామిని ఎవరు మావయ్య, తన వల్ల ఆయనెందుకు మీకు దూరమయ్యారు అని అంటుంటే, చెప్తాను, అంతా చెప్తాను. యామిని మన రాజ్ని ప్రేమించింది, అలాగే రాజ్ కూడా తన ప్రేమను నమ్మి తను కూడా తనకి ఓకే చెప్పాడు. వాళ్ళిద్దరి జర్నీ బాగానే సాగుతుంది అనుకునేసరికి అనుకోకుండా యామిని రాజ్ స్నేహితురాల్ని కొట్టింది. అది తెలిసిన రాజ్ తట్టుకోలేకపోయాడు. యామినిని నిలదీశాడు. తను ఎట్లాంటిదో అప్పుడే అర్థమైంది. యామిని ఒక క్రిమినల్ బ్రెయిన్. తను అనుకున్నది తనకి తప్ప మరెవ్వరికి దక్కకూడదు అనుకునే లాంటి అమ్మాయి. అలాగే రాజ్ తనకి మాత్రమే సొంతమని, తను తప్ప రాజ్ని ఎవ్వరూ చూడకూడదు, ఎవ్వరూ మాట్లాడకూడదు, తను మాత్రమే రాజ్తో కలిసి ఉండాలని ఎంతగానో ఆశపడింది. అట్లా అట్లా ఆలోచించి అడ్డొచ్చిన వాళ్ళందరినీ కొట్టుతూ కొడుతూ టార్చర్ చేస్తూ వచ్చింది. ఇదంతా రాజ్కి తెలిసి యామినిని ప్రేమించడం కంటే అసహించుకోవడం మొదలుపెట్టాడు. అలా అలా రాజ్ యామినికి బ్రేకప్ చెప్పాడు. రాజ్ బ్రేకప్ చెప్పడంతో యామిని తట్టుకోలేక కాలేజ్ బిల్డింగ్ పైనుంచి దూకి చచ్చిపోవాలి అనుకుంది. ఎట్లాగో ఒకలా తనని కాపాడి పోలీసులకి అప్పగించింది. కానీ తన పలుకుబడిని ఉపయోగించుకుని బయటికొచ్చి రాజ్ని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టింది. ఇక రాజ్ తనని ఎట్లా వదిలించుకోవాలో తెలియక, ఏం చేయాలో అర్థం కాక యామిని ఏం చేస్తే దానికి తప్పక ఒప్పుకున్నట్టుగా నటించాడు. ఆ తర్వాత యామిని నుంచి దూరం అవడం కోసం తను మమ్మల్ని అందరినీ వదిలిపెట్టి లండన్ వెళ్ళిపోయాడు. రాజ్ ఎక్కడికి వెళ్ళాడో తెలియక, ఏమైపోయాడో తెలియక యామిని మత్తు పదార్థాలకి బానిసైపోయింది. ఆ తర్వాత యామిని ప్రాణాలు కోల్పోయే స్టేజ్కి వచ్చింది. అప్పుడే యామినిని ఫారెన్ పంపించి ట్రీట్మెంట్ జరిపించారు. కానీ ఆ అమ్మాయి గురించి మీరెందుకు అడుగుతున్నారు అని చెప్పడంతో, చెప్తాను చెప్తాను మామయ్య గారు, అసలు మా కార్కి యాక్సిడెంట్ అవడానికి కారణం ఒక విధంగా చెప్పాలంటే ఆ యామినిని. తను అక్కని చంపాలి అనుకుంది. అక్కని చంపి బావని దక్కించుకోవాలని ఆశపడింది. అందులోనే వీళ్ళ కార్కి యాక్సిడెంట్ జరిగింది. అప్పుడు బావ గతాన్ని మర్చిపోయాడు. బావ గతం మర్చిపోవడంతో యామినికి మరింత బలం చేకూరింది. బావని దక్కించుకోవడం కోసం ఒక పెద్ద అబద్ధాన్ని, ఒక పెద్ద గతాన్ని క్రియేట్ చేసింది. ఇప్పుడు బావ యామిని దగ్గరే ఉన్నాడు. తాను కాని గతం దగ్గర తను ఉండలేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. అది తెలుసుకున్న అక్క ఎలా అయినా బావకి గతాన్ని గుర్తు చేసి ఆ యామిని నుంచి తీసుకురావడానికి చాలా ప్రయత్నిస్తుంది అని చెప్పి ఇంకా కావ్య అలాగే అప్పు ఇద్దరూ కలిసి సుభాష్కి నిజం చెప్తారు. ఇంకా సుభాష్ అయితే జరిగిందంతా తెలుసుకొని కావ్యకి క్షమాపణ చెప్పి, అమ్మ కావ్య, నేను కూడా ఆ రుద్రానిలా నేను పొరపడ్డాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి కావ్యకి క్షమాపణ చెప్తాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో రాజ్కి గతాన్ని గుర్తు చేయడం కోసం కావ్యకి సహాయంగా సుభాష్ కూడా ఉండడంతో ఇంకా రాజ్ గతాన్ని గుర్తు చేసుకుంటాడా, లేక యామిని మళ్ళీ ఎట్లాంటి ప్రయోగాలు చేయబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో